Hi friends, ఈరోజు ఉదయాన్నే కృప చూడండి పందెం కోడి పట్టింది. కొంపతీసి పందానికి వెళ్తుందో ఏమో. ఏంది కృప, పందానికి వెళ్తున్నా?
అబ్బా నేను మాత్రం పన్నాను. నేను బాను చేయడానికి పట్టుకున్న పందెం కోడి కదా, కూర చాలా బాగుంటుంది.
పందెం కోడి
ఈరోజు పందెం కోడి పులుసులోకి జొన్న సంగటి చేస్తున్నాను. ఇదే మా ఇంట్లోకి మంచి రెసిపీ అనమాట.
రాయలసీమ స్టైల్ అదిరిపోద్ది. మంచి పుంజు పట్టావు కృప, మూడు కేజీలు ఉంటుందా?
ఫ్రెండ్స్ ఫస్ట్ టైం పెద్దది బాగుంది. ఫ్రెండ్స్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ కోడిని మా ఆయన నాకు నీట్గా క్లీన్ చేసి ఇస్తాడు.
ఫ్రెండ్స్, ఈరోజు కృప మంచిగానే ప్లాన్ చేసింది. బాగా బలిసిన కోడిని అయితే పట్టిందండి. పందెం కోడిని అయితే నీట్గా క్లీన్ చేసి ఇచ్చేస్తాను.
మా ఆయన నా కోడిని నీట్గా క్లీన్ చేసి ఇచ్చేలోపు ఇట్లా నేను రెడీ చేసుకుంటాను. ఈ జొన్నల్ని నైట్ అయితే నానబెట్టాను, కడిగి నానబెట్టాను, బాగా నానాయి. తర్వాత ఆరబెట్టానండి, చెమ్మ లేకుండా ఉన్నాయి. వీటిని మరీ మెత్తగా కాకుండా రవ్వలాగైతే పిండి చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయో, బాగా ఆరిపోయి ఉన్నాయి చెమ్మ లేకుండా.
సంవత్సరం కూడా మంచి కండ మీద ఉంది కృప.
బాగుందియా, పట్టుకునేటప్పుడే తెలుస్తుంది కోడి బాగుందని. ఎంతవరకు వచ్చిందియా?
కాలద్దాం తలకైన కాళ్ళు పొయ్యే ఒక్కొక్కొక్కొక్కొక్క.
కట్లయితే రెడీ అయిపోయినాయి వంట చేయడానికి.
పొయ్యిలు కూడా రెడీ అయిపోయినాయి. అలాగే చికెన్ కూడా నీట్గా కట్ చేసి కుంది చేసానండి ముక్కలు ముక్కలుగా. సూపర్గా ఉంది. నేను ఎంత ఒక రెండు కిలోలు పడద్దు అనుకున్నాను, ఇది మాత్రం అమ్మిడమ్మిడ మూడు కిలోలు పడింది.
అవును
మొత్తం మన ఫ్యామిలీ మొత్తం తినచ్చు కృప.
అవును
ఎలా చేస్తావు మరి, అదరు కొట్టేయాలి నువ్వు. కోడి మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
అట్లాగే. చికెన్ని మా ఆయన నీట్గా క్లీన్ చేసి కట్ చేసి చేసాడండి. ఇప్పుడు దీన్ని అయితే ఉడకబెడతాను. ఉడకబెట్టే ముందుగా కొద్దిగా కల్లుప్పు వేస్తాను.
కూర మాత్రం భలే ఉంది కృప.
నూనె కొద్దిగా పోస్తున్నా. నూనె ఉప్పు చికెన్ పట్టేలాగా కలుపుతున్నా. బాగా ఉడుకుతుంది. సన్న మంట మీద ఎక్కువసేపు ఇలాగా ఉడకబెడుతున్నా. ఇంకా నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు చికెన్లోంచి నీళ్ళు వచ్చున్నాయి. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఇలాగ ఉడకబెడుతూనే ఉంటుంది చికెన్. నీళ్ళన్నీ బాగా ఇంకిపోయినట్టున్నాయి. నీళ్ళన్నీ బాగా ఇంకిపోయినాయి. కూర అయితే బాగా ఉడికింది మాంసము. బాండ్లు పొయ్యి మీద నుంచి దించేస్తున్నా. చికెన్ అయితే ఆవగిచ్చానండి. ఇప్పుడు కూర చేయడానికి పొయ్యి మీద బాండ్లు పెడుతున్నా. బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు నూనెలో వేస్తున్నా. కరివేపాకు కానీ వేస్తున్నా.
మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నా. ఎర్రగడ్డ ముక్కలు కొంచెం మెత్తగా వచ్చాయి. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా. టమాటా ముక్కలు కానీ కొంచెం మెత్తగా వచ్చాయి. ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా ముక్కలలో వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా నూనెలోనే ఉడకబెడతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని మసాలా వేస్తాను. మసాలా చికెన్ పట్టేలాగా కలుపుతున్నా. పసుపు వేస్తున్నా. కారం తగినంత వేస్తున్నా. పసుపు కారం చికెన్ పట్టేలాగా కలుపుతున్నా.
కారం పడాలి కృప ఇంకొరవా.
కారం భలే కారం ఉంది. కలర్ లేకపోయింది మాత్రం చిన్న కారం కాలేదు కానీ వేస్తాలే కారం కొంచెం వేయాలి. కారమా?
ఏయ్ ఏయ్ దాంట్లో ఆలోచించబాకు,
కారం భలే కారం ఉంది ఇది.
చూసుకునే అయితే.
అందుకు మళ్ళీ ఎక్కువ వేసుకో
<laughs>
కారం.
సలే
చికెన్ ముక్కలకి కారం బాగా పట్టింది. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోస్తున్నా.
కొంచెం చికెన్లో పులుసు ఉండాలని కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకున్నాను. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా.
పెద్దవాళ్ళ సామెత ఏదో ఒకటి ఉందండి, ఏంది కృప నీకు తెలుసా?
రెండు పొయ్యిలు ఒక దిక్కడ ఒకే దిక్కడ మండమంటారు.
కానీ ఇక్కడ గనగన గనగన అని మండుతున్నాయే.
ఈ పొయ్య మండుతుంది, ఈ పొయ్య మండుతుంది.
ఒక పొయ్యిలేమో చికెను, ఇంకో పొయ్యిలేమో జొన్న బువ్వ.
చికెను జొన్న బువ్వ
పెట్టేసావా?
ఆ చేస్తానయ్యా,
ఏదో మొద్ది
ఇసురు కాకుతుంది జొన్న సంగటికి. ఓ
కదా, నీళ్ళు పెట్టున్నావు.
నీళ్ళు పెట్టున్నా, ఇసురు కాకితే వేస్తున్నాయా. నీళ్ళైతే ఇసురు కాకున్నాయి, కొద్దిగా ఉప్పు వేస్తున్నా.
కూర కూడా ఉడక్కొచ్చినట్టుంది.
ఉడికొచ్చేసింది. ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది కదా, ఇంకా పులుసు కొంచెం దగ్గర పడిందంటే కూర ఉడికిపోయినట్టే. జొన్నలైతే జొన్నలనైతే రవ్వలాగా చేశాను. ఇప్పుడు వీటిని నీటిలో కలుపుతాను. నీళ్ళు పోసి కలుపుతాను. ఇట్లాగా రవ్వ మొత్తం నీళ్ళు కలిసేలాగా కలిపాను. ఇసురైతే కాగింది, కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుతాను. ఒకేసారి వేస్తుంటే ముద్ద కట్టేస్తుంది, అప్పుడు కష్టం అవుద్ది. అందుకని కొంచెం కొంచెంగా వేస్తాను. ఇది బాగా ఉడికితే దగ్గర పడుతుంది,
జొన్న బువ్వ కూడా రెడీ అయిపోయిందండి.
దగ్గరకు పడింది.
కూర రెడీ అయింది, జొన్న బువ్వ రెడీ అయింది.
ఇంకొంచెం సేపు పొయ్యి మీద ఉంటే కొంచెం గట్టి పడుతుంది. బువ్వ అయితే ఉడికిపోయింది.
ఫ్రెండ్స్, కృప చేసిన జొన్న బువ్వ
జొన్న సంగటి అన్నాను, మధ్యలో నువ్వు బోగా మార్చావు దాన్ని.
సంగట, జొన్న సంగటి అదే,
జొన్న సంగటి
కానీ ఎలా ఉంటుందో చూడాలండి. కాలుతుంది కృప, చల్లారితే కొంచెం గట్టిపడద్ది.
వేడి వేడిగా. అవును, కానీ కొంచెం వేడి మీద తింటేనే తిన్నట్టుంటుంది.
నా చేతులు కతుక్కోపోద్ది వేడి, పొగలు వస్తుంది చూడు. ఉప్మా ఉన్నట్టుంది, ఉప్పొంగలి. ఒకరోజు చల్లారితే బాగుంటుందేమో. ఇదే చాలా బలమైన ఫుడ్ అండి,
ఆరోగ్యానికి చాలా మంచిది.
చాలా మంచిది. అప్పుడు పెద్దోళ్ళు వీటినే తినేదంట, ఇప్పుడైతే అరుదు ఇలాంటి తిని చేసుకొని తినేది కష్టం కదా.
వారంలో ఒకసారైనా రెండు సార్లు అయినా ఈ విధంగా చేసుకో తింటే మంచిది.
అంతా రెడీమేడ్ రెడీమేడ్కి అలవాటు అయిపోయారు. కూర అయితే చాలా ఎక్కువ ఉంది.
ఈరోజు మా అమ్మోళ్ళకి, మా అత్తమ్మోళ్ళకి, పిన్నమ్మోళ్ళకి అందరికీ
కృప
పులుసు పోస్తాయో గుంటు చేసి.
పులుసు పోస్తే పుర్రి అయిపోద్దేమో.
ఆగు, దగ్గర పెట్టు.
చిన్న పని కాదు ఇదా. సరేలే, అనుకున్నట్టుగా అన్నీ జరిగితే ఇంకేమన్నా ఉందా? అప్పుడప్పుడు పొరపాటు జరుగుతూ ఉంటుంది. పులుసు పోస్తే వెళ్ళిపోతుంది, అది జొన్న బువ్వ వేస్తే గిన్నె అంతా అయిపోయింది. నేను ముద్దగా వేసాను ఒక దగ్గర, ఎందుకురప్పా.
నేను జొన్న సంగటి ఫస్ట్ అన్నా.
కానీ రుచిగా ఉంది, కాకుంటే చేతికే రావట్లేదు, జారిపోతుంది.
స్పూన్తో తింటే బాగుంటుంది.
కొలతలు చెప్పిందండి కృప. కృప చెప్పిన కొలతలు మీరు చేయబాకండి.
అది నేను కలిపాను చూడు, అప్పుడు నీళ్ళు ఎక్కువైపోయినాయి అనుకుంటున్నాను నేను కొంచెం. ఫ్రెండ్స్ నేను బాగుందా?
కృప, ఇది కానీ గట్టిగా కానీ ఉండుంటే తక్కువ తినేదానికి లేకపోయినా జారిపోతున్నా.
స్పూన్ తెచ్చేదైతే స్పూన్ అయితే బాగుంటుంది. అర్థం చేసుకుంటున్నాను నీ బాధని.
టేస్ట్ అయితే పర్వాలేదండి, బాగానే ఉంది. కానీ మరీ పుర్రిగా చేసింది. ఒకసారి చేసింది గట్టిగా చేసింది,
గట్టిగా చేసి ఒకసారి అది అట్టగా చేశాను. ఏందో ఈసారి కొంత నీళ్ళు పడిపోయినాయి.
కానీ అనుకోవాలి సరిగ్గా ఉంది. అంటే కూర అయినా కొంచెం గట్టిగా కానీ ఉందివా, గట్టిగా ఉంటే ఉంది. రెండు జారిపోతున్నాయి గిన్నెలో చేతిలోంచి కూడా.
అది చల్లారిన తర్వాత గట్టిగా చల్లారిని కూడా అట్లాగే ఉండేట్టుగా ఉంది అది. ఇంక మరీ చల్లగా తింటే ఏం బాగుంటుంది.
ఇటు తింటేనే
నవ్వకూడదు, పొరపాటు జరిగింది నా సైడ్ నుంచి.
పొరపాటు చేసి నవ్వుతా ఉంది కృప, తినేది నేను కాదన్నట్టుగా.
అందరం తినేది ఇంకా అదే.
వాళ్ళు దీంట్లో తింటారా?
ఎవరా
పిల్లకాయలు తింటారు దీంట్లో ఈ విధంగా పురుగుంటే తినరు, స్పూన్తో తినేస్తారు.
స్పూన్తో తినేస్తారులే. జాను తినకూడదు, ప్రణవే కదా. జానుకి
ఏంది కృప, మనం వండింది నాటుకోడా లేదంటే బయ బయలేరా?
నాటుకోడి పులుసుయా చూస్తే నువ్వే కదా అమ్మిడుండి చూస్తున్నదే.
అంత స్మూత్ ఉంది మొక్క.
బాగా ఉడకబెట్టాను చికెన్.
అదేదో సీక్రెట్ ఉంది, అది చెప్పట్లా.
సీక్రెట్ ఏమీ లే, పసుపు కాదు ఉప్పు నూనె వేసి ఉడకబెట్టానులే, అప్పుడే బాగా ఉడకేసా చికెన్ని.
మెత్తగా ఉందండి
ఇంకా కూరలో కాసేపు ఉడికింది.
నాటుకోడి, గట్టిగా ఉంటుంది ముక్క అంటుంటే. జొన్న బువ్వ
ఇంకేమీ వేయలే నేను, ఎక్కువసేపు బాగా ఉడకబెట్టా. చూ చూసిన ఆ ముక్కలు కూడా కొంచెం ఎర్రగా వచ్చాయి ఎక్కడెక్కడ.
ఉడకబెట్టు కాకుంటే దీని ఒకరు గట్టిగా చేసింటే బాగుండేది కృప.
అవును, కొంచెం గట్టిగా వచ్చింటే బాగుండిపోయింది.
కాకుంటే ఈసారి ఇలాంటి పొరపాటు చేయబాకు.
చెయ్యను.
జొన్న బువ్వ చూడండి,
రెండు రకాలుగా పిలుస్తున్నాం ఈ వీడియోలో మేము. మా ఆయనేమో జొన్న బువ్వ అనే అంటున్నాడు, నేను జొన్న జొన్న సంగటి అని నేను అంటున్నా.
నాకు జొన్న బువ్వ అనేది సింపుల్గా ఉంది పలకడానికి, సంగటి అంటున్నాను.
ఏదో ప్రస్తుతానికి అటు ఇటు కాకుండా వచ్చి.
ఇది జొన్న సంగటి అయితే కాదు. ఒకవేళ జొన్న సద్దు అనాలి నువ్వు, సద్దు బస్తలా అట్లనే సరిపోతుంది, సంగటి రాదు ఇది.
ప్రేమ తప్పు అనుకోకండి, మా ఆయన అన్నింది రాలా, నేను చేసింది నేను అనింది నేను అనింది రాలేదు. లాస్ట్కి జొన్న జొన్న జావ అయితే వచ్చింది.
రసమా
అమ్మో తప్పు అవుతుందేమో అన్నదంటే ఇప్పుడు నవ్వుతా, కానీ తప్పదు, పరిస్థితి అలాంటిది.
ఏదో చేయాలంది, లాస్ట్కి జాబ్ చేసింది.
అనుకోలేదు గట్టిగా అవుతుంది అనుకున్నా.
కానీ టేస్ట్ బాగుంది కృపా,
ఇది కూడా బాగా ఉడకబెడుతున్నా గట్టిగా రావాలని.
మంచిది అరుగుదలకు కానీ.
టేస్ట్ అయితే బాగుంది.
తినేటప్పుడు నవ్విస్తుంది కానీ
నవ్వి నేను నువ్వు నవ్వుతుంటే నేను కూడా నవ్వుతాను అన్నయ్య.
జావా అనలేక ఇంక నాకు నవ్వు రాకెట్టది. జావా
అది జావే అంటారు, ఇంకా దాని గ్లాసులో పోసుకొని తాగొచ్చు.
మీ నాన్నకే మీ అత్తమ్మకే ఈ ఏమంటారు.
తీసుకెళ్తా పిల్లలకి నీళ్ళు పోసేసి తీసుకెళ్తా.
కానీ
అది ఎలాగున్నా సరే హెల్దీ ఫుడ్, కోడికూర మంచిదే.
కోడి కూర మాత్రం కతుక్కునుంది టేస్ట్. ఇదిగో టేస్ట్ బాగుంది, కాబట్టి ఇదే తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందిగా ఉంది కానీ స్పూన్ స్పూన్తో కానీ తింటే బాగుంటుంది. అంకురంత పులుసు పోసుకోయా.
వద్దు, చారు అయిపోద్ది అప్పుడు.
తప్పు. నువ్వు ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వా?
అది ఉన్నది కదా చెప్తున్నది,
ఉన్నదే సా చారునే చారు కానీ లాగుతావంటే కొంచెం పులుసు ఎక్కువ ఉంటే బాగుంటుంది.
జొన్న భవన్ తినాలి తాగకూడదని. చూసారు కదండి, ఇదనమాట వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.